ఒడిశా రాష్ట్రం నుండి గంజాయి తరలిస్తున్న ముఠాను సింగరాయకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి గంజాయితో పాటు విలువైన పంచలోహ విగ్రహం, బంగారం, ఇతర ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. స్థానిక సర్కిల్ కార్యాలయం వద్ద సీఐ హజరత్తయ్య ఈ మేరకు వివరాలు వెల్లడించారు. గుజ్జుల యలమందారెడ్డి నగర్ వద్ద నివాసముంటున్న కుంచాల గురవమ్మ స్థానికంగా వేరుశెనక్కాయలు అమ్ముకుంటూ జీవిస్తుండేది. అయితే గత నాలుగేళ్లుగా ఒడిశా రాష్ట్రం నుండి రైళ్లలో గంజాయి తీసుకొచ్చి స్థానిక యువతకు విక్రయిస్తోంది. మిగిలిన ముఠా సభ్యులైన ఒంగోలు మండలం పేర్నమిట్టకు చెందిన తన్నీరు మధుబాబు, బాపట్ల జిల్లా బల్లికురవ మండలం కొమ్మినేని వారిపాలెనికి చెందిన రాకూరి దుర్గారావు, గుంటూరు నగరం లాలాపేటపట్నం బజారుకు చెందిన కల్లం రవికుమార్ గురవమ్మ నుండి గంజాయి కొనుగోలు చేసి విక్రయిస్తున్నారు. ఈ మేరకు సమాచారం అందుకున్న ఎస్ఐ మహేంద్ర సిబ్బందితో కాపు కాశారు. గురవమ్మ నుండి కొనుగోలు చేస్తుండగా దాడి చేసి నలుగురిని అదుపులోకి తీసుకుని నాలుగు కేజీల గంజాయి, మూడు లక్షల రూపాయల విలువైన అమ్మవారి పంచలోహ విగ్రహం, ఇరవై నాలుగు గ్రాముల బంగారు ఆభరణాలు, రెండు వందల యాభై గ్రాముల వెండి సామాన్లు, ఇత్తడి గంటలు, రాగి వస్తువులు, శిలా తోరణాలు, బ్యాటరీలు, ఇన్వర్టర్లు, సీసీ కెమెరాలు స్వాధీనం చేసుకున్నారు. వాటి మొత్తం విలువ సుమారు పది లక్షలుంటాయని తెలుస్తోంది. ఈ మేరకు నిందితులను విచారించగా మధుబాబుపై పదకొండు, దుర్గారావుపై మూడు, రవికుమార్పై మూడు చోరీ కేసులు వివిధ జిల్లాల్లో నమోదై ఉన్నట్లు గుర్తించారు.
గౌరవనీయులు పెద్దలు మా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ గారి ఆదేశాల మేరకు రాయపాటి శ్రీనివాసరావు గారు గౌరవనీయులు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు నేను మా ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఈ యొక్క యలమంద గుజ్జల యలమందారెడ్డి నగర్లో ఉన్నటువంటి కుంచాల గురువమ్మ ఆమె గంజాయి అమ్ముతున్నటువంటి సమాచారం మీద ఈరోజు నా సిబ్బందితో నేను ఎస్ఐ గారు మా సిబ్బందితో వెళ్ళి చూడగా అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు కొన్ని ప్యాకెట్స్ పెట్టుకుని వెళ్తూ ఉన్నారు. వాళ్ళని ఆపి సోదా చేయగా వాళ్ళ దగ్గర గంజాయి సుమారు ఒక్కో దగ్గర కేజీ బావు, కేజీ రెండు వందలు, కేజీ పదకొండు వందల గ్రాములు అలా ఉండింది. ఇది ఎక్కడని అడిగితే ఇక్కడే కుంచాల గురవమ్మ అని ఆమె అక్కడ దగ్గరలో ఇంటి సమీపంలో వాళ్ళ దగ్గర ఆమె దగ్గర కొంటున్నాం అని చెప్పారు. తర్వాత ఆమెను కూడా చెక్ చేస్తే ఆమె దగ్గర కూడా సుమారు ఒకటి పావు కిలో గంజాయి దొరకడం జరిగింది. తర్వాత అసలు వీళ్ళ గురించి విచారించుకుంటూ వస్తే వీళ్ళ ముద్దాయిలు చిటితోటి మధుబాబు అలియాస్ తన్నీరు మధుబాబు అంటారు, అలాగే రాకూర్ దుర్గారావు, పత్తి రవి, కుంచాల గురవమ్మ ఈ నలుగురు దగ్గర గంజాయి పట్టుకోవడం జరిగింది. ఇక చిటితోటి మధుబాబు అని అతను ఇతను అంతర్ అంతర్జిల్లాల దొంగ, మన జిల్లాలోనే కాకుండా పక్క జిల్లాలో కూడా దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ గతంలో ఇతని మీద సుమారు ఒక డెబ్బై ఎనభై నేరాలు ఉన్నాయి. రీసెంట్గా ఇతను ఎక్కడెక్కడ దొంగతనాలు చేశాడని చెప్పి అంటే మన జిల్లాలో అయితే తాళ్ళూరు పోలీస్ స్టేషన్లో మూడు, జరుగుమల్లి స్టేషన్ మన పరిధిలో జరుగుమల్లి స్టేషన్ రెండు, అద్దంకి పోలీస్ స్టేషన్ ఒకటి, ఎన్జీవాడ పోలీస్ స్టేషన్ రెండు, పొదిలి పోలీస్ స్టేషన్ ఒకటి, వినుకొండ పోలీస్ స్టేషన్ ఒకటి, కందుకూరు రూరల్ పోలీస్ స్టేషన్ ఒకటి, ఇలా సుమారు పదకొండు నేరాల్లో ఇతను కొన్ని నేరాలు వాళ్ళ బామర్ది రాకూరి దుర్గారావు అని చెప్పి ఇతని తోడుగా అసిస్టెంట్గా తీసుకెళ్ళి ఒక మూడు నేరాలు మిగతా ఇతను ఓన్గా చేయడం జరిగింది. ఈ నేరాల్లో అంటే మీకు ఎక్కువ ఇతను ఈ యొక్క టెంపుల్స్కి వెళ్ళడము, రాకేసిన టెంపుల్స్లో ఉన్నటువంటి విగ్రహాలు, అలాగే అక్కడున్న అమ్మవారి మీద ఉన్న తాలిబొట్లు, వెండి సంబంధించిన వస్తువులు, ఇలా మకర తోరణాలు, గంటలు, ఆడున్నటువంటి మిగతా ఆర్టికల్స్ అన్ని కూడా దొంగతనం చేయడం జరిగింది. అలాగే పలుకూరు ఆ గ్రామంలో జరిగినటువంటి దొంగతనాలు అయితే sofa sets, double cot bed, A C, geyser, దివానా కాటు, ఇంకా వాష్ బేసిన్ లాంటి అలాంటివి చేయడం జరిగింది. అలాగే అద్దంకిలో చూసినట్లయితే మిరపకాయలు, అంటే ఆటో వేసుకుని పోయి ఖాళీకి వస్తున్న అక్కడ మిరపకాయలు దొరికితే ఆ మిరపకాయలు.